నటుడు మంచు మోహన్ బాబు కుటుంబంలో విభేదాలు సినీ ఇండస్ట్రీలోనూ తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారాయి. మోహన్ బాబు ఇద్దరు కుమారుల మధ్య హైడ్రామా కొనసాగుతోంది. ఈ క్రమంలో ముంబైలో ఉంటున్న ఆయన కూతురు మంచులక్ష్మి పెట్టిన ఇన్స్టా పోస్ట్ ప్రస్తుతం వైరల్గా మారింది. తన ఫిట్నెస్, డైలీ రొటీన్, కుమార్తెకు సంబంధించిన విశేషాలను మంచులక్ష్మి ఎప్పటికప్పుడు నెటిజన్లతో పంచుకుంటూ ఉంటారు. ఈ క్రమంలో తాజాగా తన కుమార్తె నిర్వాణ చిరునవ్వులు చిందిస్తున్న ఓ వీడియోను మంచులక్ష్మి షేర్ చేశారు. ఈ వీడియోకు పీస్ అంటూ క్యాప్షన్ ఇచ్చారు. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. మంచులక్ష్మి పోస్ట్ చేసిన నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. ఇంట్లో అంత పెద్ద గొడవ జరుగుతుంటే మంచులక్ష్మి మాత్రం ఇన్స్టాలో బిజీగా ఉంది అంటూ నెటిజన్లు కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు.